హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. sbi బ్యాంకు ఖాతాదారులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. దేశీయ దిగ్గజ bank State Bank of India తమ కోట్లాది మంది వినియోగదారులకు ఊహించని షాక్ ఇచ్చింది. ఇన్స్టెంట్ మనీ ట్రాన్స్ఫర్ సర్వీస్ నిబంధనల్లో కీలక మార్పులు చేసింది. ఇన్నాళ్ళు ఉచితంగా సేవలు అందుకుంటున్న లావాదేవీలపై ఛార్జీలు అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు ఆన్లైన్ ద్వారా జరిపే కొన్ని రకాల లావాదేవీలపై ఉన్న ఉచిత వెసులుబాటును బ్యాంకు రద్దు చేస్తూ కొత్త సేవా రుసుములను ఖరారు చేసింది. సవరించిన కొత్త ఛార్జీలను ఫిబ్రవరి 15, 2026 నుంచి అమల్లోకి తీసుకొస్తామని ప్రకటన చేసింది. మరి ఆ వివరాలు తెలుసుకుందాం. సాధారణంగా తక్షణమే డబ్బులు పంపడానికి ఐఎంపిఎస్ విధానాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ముఖ్యంగా యూపీఐ పరిమితి దాటినప్పుడు లేదా పెద్ద మొత్తంలో నగదు బదిలీ చేయాల్సి వచ్చినప్పుడు ఇది కీలకం. అయితే పెరుగుతున్న నిర్వహణ ఖర్చులు కారణంగా ఆన్లైన్ ఛానళ్ల ద్వారా జరిపే భారీ లావాదేవీలపై ఛార్జీలు వసూలు చేయాలని ఎస్బీఐ నిర్ణయించింది. ఫిబ్రవరి 15, 2026 నుంచి అమల్లోకి వచ్చే నిబంధనల ప్రకారం ఆన్లైన్ వేదికగా జరిపే లావాదేవీలకు అమౌంట్ను బట్టి ఛార్జీలు వర్తిస్తాయి. ఇక 25,000 వరకు ఎటువంటి ఛార్జీలు ఉండవు. 25,000 నుంచి 1 లక్ష వరకు 2 ప్లస్ జీఎస్టీ ఉంటుంది. తర్వాత 1 లక్ష నుంచి 2 లక్షల వరకు 6 ప్లస్ జీఎస్టీ ఉంటుంది. 2 లక్షల నుంచి 5 లక్షల వరకు 10 ప్లస్ జీఎస్టీ ఉంటుంది. బ్రాంచ్ ద్వారా చేసే లావాదేవీలపై మార్పు లేదు. బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి నేరుగా ఐఎంపిఎస్ లావాదేవీలు చేసే వినియోగదారులకు పాత ఛార్జీలే వర్తిస్తాయి. అందులో ఎలాంటి మార్పు చేయలేదు. బ్రాంచ్ లావాదేవీలకు 2 నుంచి 20 వరకు నగదు మొత్తాన్ని బట్టి ఛార్జీలు వసూలు చేస్తారు. అందరిపై భారం పడకుండా స్టేట్ బ్యాంక్ కొన్ని రకాల ఖాతాలకు ఈ కొత్త ఛార్జీల నుంచి మినహాయింపునిచ్చింది. శాలరీ ప్యాకేజీ ఖాతాలైన defence, central government, railway, police వంటి శాలరీ అకౌంట్లు ఉన్నవారికి ఈ ఛార్జీలు వర్తించవు. మరోవైపు Shaurya family pension account, SBI Rishte వంటి ప్రత్యేక ఖాతాదారులకు ఐఎంపిఎస్ సేవలు యథావిధంగా ఉచితంగానే అందుతాయని బ్యాంకు తెలిపింది. డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహిస్తూనే అధిక విలువ కలిగిన లావాదేవీలపై నామమాత్రపు ఛార్జీలను ప్రవేశపెట్టడం ద్వారా బ్యాంకు తన ఆదాయ వనరులను పెంచుకోవాలని చూస్తుంది. అయితే 25,000 లోపు చేసే ఆన్లైన్ బదిలీలు ఉచితంగానే ఉండడం సామాన్యులకు ఊరటనిచ్చే అంశం. ఎస్బీఐ వినియోగదారులు ఫిబ్రవరి 15 లోపే తమ ఆర్థిక లావాదేవీలను ప్లాన్ చేసుకోవడం ఉత్తమం. ఈ ఛార్జీల మార్పుతో పాటు ఏటీఎం ట్రాన్సాక్షన్ నిబంధనలను ఇప్పటికే కఠినతరం చేసిన సంగతి తెలిసిందే.